నా దగ్గరకు వచ్చి నా ట్రస్ట్ తీసుకుని వాళ్ళు నా ఫ్రెండ్స్ లో ఉంటే మేబీ నాకు ట్రస్ట్ వస్తుంది. అంత ఈజీగా నేను అబ్బాయిలు నమ్మను నాకు అయిన ఇన్సిడెంట్స్ తోని. ఒక అమ్మాయి వచ్చి అమ్మాయికి జరిగింది చెప్తే ఆ అమ్మాయి నువ్వు ఇది ఎందుకు వేసుకున్నావు, నువ్వు ఈ పాయింట్ ఎందుకు మాట్లాడుతున్నావు? అక్క నువ్వు నేను ఎక్కడో అక్కడక్కడ ఫేస్ చేసాం ఇది. ఏదో జాతరలు ఉన్నప్పుడు ఎక్కడో ఎవరో నేను టచ్ చేసి ఉంటారు, నువ్వు ఆ రోజు ఇంటికెళ్ళి ఏడ్చే ఉంటావు, కానీ నువ్వు ఎవరికి చెప్పలేదు, నేను చెప్తున్నాను అంతే.
ఎగ్జాక్ట్‌లీ.
అది చెప్పడానికి నేనేదో బట్టలు వేసుకుని రావాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు ఏమైనా అనుకోండి,
ఫస్ట్ అది చెప్పడానికి గట్స్ ఉండాలి కదా!
వాళ్ళకి ఆలోచన శక్తి లేదు, మెచ్యూరిటీ లేదు.
మెచ్యూరిటీ.
వాళ్ళు ఒకటంటే అది వినకుండా అది ఆలోచించకుండా ఏదేదో ఆలోచించేస్తున్నారు. ఇప్పుడు అబ్యూస్ గురించే మాట్లాడా నేను, చాలా ఉన్నాయి, ఇంకా రేప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మాట్లాడి అవన్నీ నాకు తీయాల అవసరం అనిపించలేదు, ఎందుకంటే నాకు జరగలేదు, అది నేను తీయలేదు. జరిగిన వాళ్ళు వాళ్ళ పర్స్పెక్టివ్స్ వేరే ఉంటాయి. వాళ్ళు ఎలా ఉంటారంటే ఇప్పుడు ముసలమ్మకు అవుతుంది, పరచ అమ్మాయికి అవుతుంది, 4 years అమ్మాయికి అవుతుంది, 6 months babies అవుతుంది.
6 మంత్స్ బేబీస్‌కి అవుతుంది.
వాళ్ళేం వేసుకుంటున్నారు, వాళ్ళు బటన్స్ తీసారని మీరు వెళ్ళారా?
ఇయర్స్ బేబీస్‌కి అవుతుంది.
లేదు కదా. చేసిన వారిది తప్పు అని మాట్లాడడం వదిలేసి ఆ పొజిషన్ లో ఉన్న అమ్మాయి తప్పు అనడం తప్పు అని నేను మాట్లాడితే చాలా మందికి ఎక్కలేదు. మీకు ఎక్కకపోయినా నాకు ప్రాబ్లం లేదు. చేసిన వాళ్ళకి, ఆ పొజిషన్ లో నుంచి బయటకు వచ్చిన అమ్మాయిలకి, స్ట్రాంగ్ గా నుంచున్న అమ్మాయిలకే తెలుస్తుంది. ఆ అమ్మాయిలకి హిట్ అయితే నాకు చాలు. మీరు ఏమైనా అనుకోండి, కామెంట్స్ నేను చాలా చూసాను నా లైఫ్ లో, ఆ కామెంట్స్ నన్ను ఏం ఎఫెక్ట్ చేయవు, it's okay. నేను రిప్లైస్ కూడా ఇవ్వలేదు దానికి. చూసి నా పేజ్ లో వాళ్ళకి లైఫ్ లో ఎంత టైం ఉందంటే బిగ్ బాస్ చూసి మీ జడ్జ్మెంట్స్ మీ దగ్గర ఉంచుకొని మీరు ఓటేసేయండి. లేదు మనోళ్ళు పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చి నా అకౌంట్ వెతికి నా రీల్స్ చూసి, కింద రీల్స్ అన్ని చూసి, పై రీల్స్ అన్ని చూసి ప్రోమోకి దానికి కామెంట్ పెడతారు అనుకుంటున్నాను. ఒక్క రీల్ చూసి దానికి కామెంట్ పెడతారు అనుకుంటున్నాను. లేదు, పాత వీడియోస్ అండి, నేను ఎప్పుడో 4 months back చేసిన వీడియోస్ కిందికి వెళ్ళి
అంటే who dahlia అనే పర్సన్ తెలియనప్పటి నుంచి.
తెలియనప్పుడు వీడియోస్ తీసి అక్కడ కింద కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడు ఒక పర్సన్ ఇలానే డ్రెస్ చేసుకుంటారని లేదు కదా, సిచ్యువేషన్ పరంగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డ్రెస్ చేసుకుంటారు. ఇప్పుడు నేను ఇక్కడ ఈ డ్రెస్సింగ్ లో ఉన్నా, ఇది నాకు కంఫర్టబుల్. నేను దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు నేను ఒకలా డ్రెస్ చేసుకుంటా. లేకపోతే నేను ఏదైనా ఎథనిక్ కానీ పెళ్లికి వెళ్ళినప్పుడు ఒకలాగా వేసుకుంటా. మొన్న ఏదో చీర వీడియో నేను పోస్ట్ చేస్తే కింద ఒక అమ్మాయి ఇవి వేసుకోవచ్చుగా బిగ్ బాస్ షోలో, రోజు ఇలా వేసుకోవచ్చుగా అంటే, బ్రో నేను చీర కట్టుకుని టాస్క్లు ఆడలేను అక్క, ఆడలేను నేను. అక్కడ మాకు సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, మీరు రోజు షూస్ వేసుకోవాలి, మీరు ఇవే కలర్స్ వేయాలి అని మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. మా కలర్ టోన్ బట్టి వాళ్ళు మాకు కొన్ని కలర్స్ ఇస్తారు. దాంట్లో నేను స్టైల్ చేసుకున్న బట్టలు అవి.
దానికి మీరు జడ్జ్మెంట్ ఇవ్వడం it's okay. ఆ ప్లాట్ఫామ్ లో మేము వెళ్ళామంటే ఇవన్నీ రెడీ అనుకుని వెళ్ళుంటాం మేము. ఆబ్వియస్లీ హేట్ కామెంట్స్ అయితే ఘోరంగా వస్తాయి, పాజిటివ్ వస్తే వస్తాయి, లేవో పాజిటివ్ వస్తాయో లేవో కానీ హేట్ అయితే వస్తుంది, పక్కా వస్తుంది.
నేను స్టార్టింగ్ ఇంట్రోలో కొన్ని చెప్పా. నెగెటివ్ కామెంట్స్‌ని కూడా పాజిటివ్‌గా తీసుకొని dahlia అనే పర్సన్ ఇక్కడ దాకా వచ్చారు అని. అది ఈ ఈ ఈ క్వెషన్ అడగడానికే నేను అది చెప్పాను. ఎందుకు అంటే, సరే అబ్బాయి పెట్టాడు అంటే వాడు చూసే విధానంలోనో ఏదో అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
ఒక ఆడపిల్లకే నెగెటివ్‌గా ఇది బటన్స్ పెట్టుకోకుండా వచ్చిందిరా అనేసి నెగెటివ్‌గా పోర్ట్రే చేశారే.
నేను I don't care about it. ఒక పాయింట్ లో ఏమవుద్దంటే మన లైఫ్ లో మనకు చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి, మన లైఫ్ మనకు ఉంటది, మన పర్స్పెక్టివ్స్ మనకు ఉంటాయి. పొద్దున్న లేచి వెళ్ళి జాబ్ చేసుకునే అమ్మాయిని నేను. ఎర్లీ మార్నింగ్ 4 o'clock వెళ్ళి జాబ్ చేసుకుని నైట్ ఎప్పుడో ఇంటికి వెళ్ళి ఇంట్లో తిని పడుకునే పర్సన్ అంతే నేను. నాకు మీరు 100 జడ్జ్మెంట్లు ఇవ్వండి, నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్ లో నేను చాలా చూసేసాను, అయిపోయింది. మీ ఒక్క కామెంట్ నన్ను ఎఫెక్ట్ చేయదు. మీరు ఆ కామెంట్ పెట్టడానికి మీరు అంత టైం తీసుకుని మీరు ఏదో ఆలోచించి పెట్టారు చూడండి, అది మీ టైం వేస్ట్ ఫస్ట్.
అసలు dahlia బిగ్ బాస్‌కి ఎందుకెళ్ళాలనిపించింది? డబ్బుల కోసమా? ఫేమ్ కోసమా? లేకపోతే ఏదైనా ప్రూవ్ చేసుకోవడానికా?
ఆబ్వియస్లీ డబ్బుల కోసం. నేను మిడిల్ క్లాస్ అంటే నేను ఒక్కదాన్నే మా ఇంట్లో సంపాదించేదాన్ని.
<clears throat> హ్మ్.
డబ్బులు కావాలి నాకు, ఫేమ్ కూడా కావాలి. ఎందుకంటే ఒక పాయింట్ లో నేను ఇండస్ట్రీలో ట్రై చేసి వదిలేసాను. నాకు ఒక పాస్ట్ ఉండే, దాని తర్వాత దాంట్లో నుంచి నేను బయటకు వచ్చి ఫిట్నెస్ లోకి రావడం జరిగింది. నేను డాన్సర్ ఉండే for 7 years 8 years I was a dancer. అప్పుడు నాకు ఫినాన్షియల్ గా చాలా లో ఉండే పొజిషన్. ఇప్పటి వరకు మా ఫ్యామిలీ ఇలా ఉందంటే దేర్స్ రీజన్స్. నేను చాలా కొన్ని వదిలేయడం కానీ లేకపోతే కొన్ని దగ్గర అడ్జస్ట్మెంట్ అవ్వడం కానీ ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తే నాకు వచ్చే మనీతోని నేను మా ఇంట్లో వాళ్ళని కంఫర్టబుల్ గా పెట్టగలుగుతా అని నా కాన్ఫిడెన్స్. ఎందుకంటే ఒక పాయింట్ లో వాళ్ళని నేను పెట్టలేకపోయాను, ఇప్పుడు నేను పెడుతున్నాను, ఇంకా పెట్టొచ్చు నాకు తెలుసు. నేను నా ఫ్యామిలీకి చాలా వాల్యూ ఇస్తా, దాంట్లో ఈ మనీ వస్తే వాళ్ళని కంఫర్టబుల్ గా ఉంచొచ్చు. అది దానికి మళ్ళీ బయట వచ్చే ఫేమ్ దాన్ని కరెక్ట్ గా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది బిగ్ బాస్ నుంచి వచ్చేసి they didn't use the fame. Fame ఒకటే కాదు కదా, దాంట్లో నుంచి చాలా పర్స్పెక్టివ్స్ వస్తాయి. మన లైఫ్ ఏంటో, మనం పర్సనల్ గా ఎలా ఉంటామో అంతమంది జనాల మధ్యలో పెట్టాలంటే గట్స్ ఉండాలండి. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ లో వెళ్ళిన వాళ్ళు కానీ వాళ్ళ లైఫ్ లో వాళ్ళు బయట ఎలా ఉంటారో మనకు తెలియదు, కానీ చాలా మందికి చాలా ఒపీనియన్స్ ఉన్నాయి వాళ్ళ మీద. రోడ్డు మీదకి వెళ్తే ఆ టాస్క్ నువ్వు అలా ఎందుకు ఆడావు, ఇలా ఆడాల్సింది కదా అనే వాళ్ళు లక్షల మంది. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, వస్తున్నాయి.
అక్కడ ఆడే వాళ్ళకి తెలుస్తదంటారు.
ఒకడైతే ఎవరో ఎక్కడో ఉన్నాడు, వాడు ఏదో ఊర్లో మనకు తెలియదు, వీడియో పెట్టుకొని ముందు పెట్టుకొని నేను నీ పొజిషన్ లో ఉండుంటే ఇది చేసేవాడినేమో, నువ్వు నా పొజిషన్ లో లేవన్నా, నువ్వు ఇంట్లో కూర్చుని ఉన్నావు, ఇంట్లోనే ఉండు, నువ్వు నా పొజిషన్కి వచ్చి ఉంటే నా పక్కకు ఉండుంటే నువ్వు వాళ్ళు మాట్లాడితే నేను వినేదాన్నేమో, నువ్వు నా పొజిషన్లో లేవు. మాకు సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి స్టేజ్ మీద, నేను చేస్తాను ఇది అంటే చేయనీరు.
వాడు ఏమని అంటున్నారు తెలుసా, నాకు 15 పొజిషన్ ఇచ్చారు కదా, నాకు ఇచ్చుంటే నేను లీడ్, 15 పొజిషన్ తర్వాత నాకు ఒక పవర్ వస్తుంది ఎవరిని లీడర్ చేయాలి అని.
15th position తర్వాత
ఆ పొజిషన్ నాకు వచ్చుంటే నేను
ఎవరిని విన్ చేయాలి అనేసి, ఏ టీమ్ లీడర్ని విన్ చేయాలి అనేసి వస్తుంది.
లీడర్ సంచాలక్ కదా, దాని ముందు కూడా నాకు ఒక పవర్ వస్తుంది ఎవరిని లీడర్ చేయాలి.
అవునవునవును అవునవును <clears throat> అవును, ప్రియాని మనీష్ గారిని సెలెక్ట్ చేశారు.
నేను ప్రియాని ఇంకా Manish గారిని చేసి. అయితే దాంట్లో వాడు ఏమంటున్నాడు, అందరినీ నుంచోబెట్టి ఒక్కొక్కరిని రీజన్ అడగాల్సిందంట, నువ్వెందుకు లీడర్ అవ్వాలి టాస్క్ అని. అంత స్టేట్మెంట్ టైం చేసేది నీకు బిగ్ బాస్ ఇయ్యరు. వాళ్ళు చెప్పింది నువ్వు విని నీ పొజిషన్ లో నువ్వేం చేయగలుగుతావు అది చేయాలి. నాకు ఆ పాయింట్ లో మనీష్ గారేమో మెచ్యూర్ అనిపించారు, తను ఆలోచిస్తారు, తన లాజిక్స్ పనికొస్తాయని మేము అనుకున్నాం. As a person to person మేము మాట్లాడుకున్నప్పుడు, మా డీప్ కాన్వర్సేషన్ జరిగినప్పుడు ఆయన నాకు he can handle bunch of people అని,
అసలు మనీష్ గారి దెబ్బకి అభిజిత్ గారే ఫుల్ షాక్ అయిపోయారు కదా.
he's that impressive actually.
<clears throat> అవును,
అలాంటి పర్సన్ ని నేను అనుకుని లీడర్ ఇచ్చాను. దాని తర్వాత ప్రియాతో నాకు ఆ టాస్క్ అయింది, నువ్వు ప్రియాకి ఎందుకు సపోర్ట్ చేసావు, ప్రియాకి నెగిటివ్ అయిపోవాల్సింది, ఎందుకు అయిపోతాను నేను, తను ఒక పొజిషన్ వస్తే నాకు ఇచ్చేదేమో, అది తన పర్స్పెక్టివ్, ఇది నా పర్స్పెక్టివ్.
ప్రియా శెట్టి
ఒక గేమ్ ఆడి ఓడిపోతే వాడుతున్నాను నాకు శత్రుత్వం పెట్టుకోవాలని నాకు ఎక్కడ రాసి లేదు, అది నా పర్సనాలిటీ. నేను ఇప్పుడు ప్రియా నాతో ఒక బెలూన్ ఓడిపోయింది, నేను తనతో ఒకటి ఓడిపోయాను, లాస్ట్ కి అది అయింది. అయిన తర్వాత తను వెళ్ళి కూర్చున్నారు గోల్డెన్ సీట్ లో. టాస్క్ ఆడకుండా కొంతమంది కామెంట్లు, టాస్క్ ఆడకుండా నువ్వు 15కి ఎందుకు వెళ్ళావు? నేను ఆడానన్నా, మీరు చూడలేదు అంతే.
బెలూన్ షూట్ లో బెలూన్ టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు టాప్ 15కి ప్రియా గారి ప్లేస్ లో మీరు వెళ్ళేవాళ్ళు. అక్కడ జడ్జెస్ ఏం చెప్పారు, ఒక హ్యాండ్ మాత్రమే ముందుండాలి, ఇంకొక హ్యాండ్ బ్యాక్ సైడ్ ఉండాలి అన్నారు. కానీ మీ 2 హ్యాండ్స్, మీ 1 హ్యాండ్ ముందుంది, 1 హ్యాండ్ బ్యాక్ సైడ్ ఉంది. కానీ ప్రియా గారిది హ్యాండ్ ముందుకు వచ్చేసింది.
తను పుల్ చేసింది. నాకు అది ఆ Tension లో మాకు అర్థం కాదు.
<clears throat>
ఫస్ట్ థింగ్ నాకైతే అర్థం కాలేదు. అంటే మాకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో అయిపోద్ది, ఎంతసేపు మేము అక్కడ పరిగెడుతూ ఉంటాం, టెన్షన్ లో ఉంటాము. 2 సెకండ్స్ లో తన నా చేతల బెలూన్కి వెళ్ళింది, తను నన్ను పలగొట్టేసింది.
అవును, తను పేల్చేసి పగలగొట్టేసి.
సో ఆ టెన్షన్ లో నన్ను లాగిందా ఏం చేసిందా నాకు అసలు రియలైజ్ అవ్వలేదు. బయటకు వచ్చాక ఎపిసోడ్ వచ్చాక వేరే వాళ్ళు దాన్ని పాయింట్అవుట్ చేయడం వల్ల నాకు తెలిసింది. మేబీ అది అలా అవ్వకపోయింటే నేను టాప్ 15 కి టాస్క్ ఆడి వెళ్ళేదాన్నేమో. వీళ్ళు ఎలా ఉందంటే, ఆ టాస్క్ ఓడిపోయావు కదా, నిన్ను బిందు మాధవి గారు తీసుకొని అక్కడ పెట్టారు. బిందు మాధవి గారు అంత పిచ్చోళ్ళేం కాదు, తను ఒక గేమ్ ఆడి తను విన్నర్ అయ్యి బయటికి వచ్చారు.
ఇంకొకటి బిందు అక్కడ ఉన్న ఇద్దరు జడ్జెస్ అయినా ఒప్పించొచ్చు, కానీ బిందు మాధవ్ గారిని ఒప్పించాలి అంటే 3 చెరువులు నీళ్లు తాపిస్తారు ఆవిడ మనతోని.
బిందు మాధవిని ఒప్పించలేము, చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు అభిజిత్ గారు గాని వీళ్ళు గారు గాని నా స్టోరీ చూసి నేను స్ట్రాంగ్ ఉన్నాను అనుకుని నాకు గ్రీన్ ఇచ్చారు.
<clears throat> నవదీప్ గారు. అవును.
తను ఏమన్నారు తెలుసా ఫస్ట్ పాయింట్ లో, నేను మీ పాస్ట్ ఒకటే చూసి మిమ్మల్ని జడ్జ్ చేయను, మీరు ఇప్పుడు ఎలా ఉంటారు, మీరు ఇప్పుడు ఎలా ఉంటారో మీ పొజిషన్ చూసే నేను మిమ్మల్ని జడ్జ్ చేస్తాను, కాబట్టి మిమ్మల్ని నెక్స్ట్ రౌండ్ లో వేస్తున్నాం అని అన్నారు.
రెడ్.
వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళు నాకేం 15 ఇచ్చారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళలో వాళ్ళకి నేనే వర్త్ it అనిపించాయేమో. ఇప్పుడు వాళ్ళకి ఒక ఆప్షన్ వచ్చినప్పుడు బిందు మాధవికి వాళ్ళు ఉన్న వాళ్ళలో నేనే స్ట్రాంగ్ అనిపించి నన్ను తీసుకుంటుంటారు. దానికి వీళ్ళు సింపతితోని ఇచ్చారు, ఎప్పుడో అబ్యూస్ జరిగిందని ఇచ్చారు. అబ్యూస్ జరిగిపోయిందన్న విక్టిమ్ కార్డ్ నేను ఎక్కడ యూజ్ చేయలేదు, అయిపోయింది.
అవును.
నేను దాంట్లో నుంచి బయటకు వచ్చాను. నేను ఇప్పుడు స్ట్రాంగ్ అని అంటున్నాను మీకు, అది నా టాపిక్. నాకు అప్పుడెప్పుడో అయింది అని ఇప్పుడు ఇంట్లో కూర్చొని బాధపడట్లేదు కదా నేను. ఆ పొజిషన్ లోకి రావాలంటే అప్పుడెప్పుడో నలుగురు అబ్బాయిలు నన్ను పరిగెత్తిస్తే ఏడ్చిన అమ్మాయిని ఇప్పుడు ఇంతమంది కామెంట్లు పెట్టి ఇంత చేస్తుంటే నాకు ఎఫెక్ట్ అవ్వట్లే. అది నేను చూపించుకుందామని వచ్చింది బిగ్ బాస్ కి. నేనేదో ఏడ్చేసి నాకు ఇలా అయిపోయింది, నాకు బిగ్ బాస్ 15 ఇచ్చేయండి, టాప్ 55 లో పంపించేయండి అని నేను ఎక్కడ ఏడవలేదు. అది వాళ్ళకి జడ్జెస్ కి తెలుసు అది, ఎందుకంటే వాళ్ళు చూసుంటారు. మా మొత్తం 45 మినిట్స్ అయితే 1 అవర్ అయిందో ఇంటర్వ్యూ, దాంట్లో నేను అబ్యూస్ గురించి మాట్లాడింది 5 మినిట్స్ కూడా కాదు. నా పర్సనల్ లైఫ్ గురించి
ఏం చెప్పారు అంటే జస్ట్ నాకు ఇలా జరిగింది, కానీ ఇప్పుడు నేను స్ట్రాంగ్ గా ఉండాలి, ఉండడానికి మాత్రమే నేను ఈ పొజిషన్ ని సెలెక్ట్ చేసుకున్నాను, ఈ స్టేజ్ ని అనేసి మీరు పాయింట్ పెట్టారు అక్కడ.
జరిగింది.
అంతేలే గాని నాకు జరిగింది మీరు నాకు ఇవ్వండి అని ఎక్కడా అనలేదు.
అది ఇప్పుడు బిందు మాధవి గారు ఆ తర్వాత 15 లో ఇవ్వడం వల్ల అది ఇంకా అదైపోయింది జనాలకి.
<clears throat>
ఏది యూజ్ చేస్తే ఒక అమ్మాయిని నెగిటివ్ చేయొచ్చు అనడానికి చాలా మంది ఉన్నారు బయట. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, ఎందుకంటే నేను ఎప్పుడు సోషల్ మీడియాలో ఏది పెట్టినా ఏదో ఫన్ కి పెట్టుకోవడము, లేకపోతే నా వర్క్ గురించి నేను పెట్టుకోవడము. నేను వర్క్ చేసే ప్లేస్ లో మేము కొంచెం సోషల్లీ యాక్టివ్ ఉండాలి, ఎందుకంటే మా క్లయింట్స్ కానీ మాతో మాట్లాడడానికి ఈజీ ఉండాలని మేము సోషల్లీ యాక్టివ్ ఉండేవాళ్ళం.